నూర్బాషా దూదేకుల ముస్లిం సంక్షేమ సంఘం తరఫున అధ్యక్షుడిగా ఉన్నాను. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా మైనార్టీ విభాగం తరఫున పనిచేస్తున్నాను. ఈరోజు ఈ యొక్క హిందూపురం నియోజకవర్గంలో ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, గత ఇరవై ముప్పై సంవత్సరాల నుండి మా పెద్దలు ఎన్నో పోరాటాలు చేసి ప్రతి గవర్నమెంట్ని కూడా ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని రెండు జీవోలు అడిగారు. అందులో మొట్టమొదటిది, చాలా ప్రాంతాల్లో మా యొక్క కులం ఏదైతే ఉందో నూర్బాషా దూదేకుల కులం, ఆ కులాన్ని పింజారీ వెధవని, సగం సాయిబని, దూదేకులోడా, లద్దాఫ్ అనేటటువంటి పదాలతో పిలుస్తూ మా యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా మాట్లాడుతున్నారని చెప్పి ఒక జీవో అడగడం జరిగింది గతంలో. అలాగే రెండో జీవో, మా యొక్క పిల్లలు టెన్త్ క్లాస్ చదువుకుని టీసీ తీసుకునే సందర్భంలో ఇండియన్ హిందూ దూదేకుల అనేటటువంటి పదాన్ని యాడ్ చేసి ఇవ్వడం వల్ల అటు హిందూ సామాజిక వర్గానికి ఇటు ముస్లిం సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళని కాకుండా పోతున్నామని చెప్పి ఎన్నో పోరాటాలు చేశారు. రెండు జీవోలు ఇమ్మని, మాకు ముస్లిం ఇండియన్ ముస్లిం దూదేకులు అనేటటువంటి జీవో ఇమ్మని. అయితే ఇన్నాళ్ళు పోరాటం చేసినప్పుడు కూడా మా పోరాటాలు ఫలించలేదు. రాజశేఖర రెడ్డి గారి యొక్క తనయుడు జగన్మోహన్ తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మేము చెప్పాం, అన్న మా పరిస్థితి ఇలా ఉంది, మమ్మల్ని అనేక ప్రాంతాల్లో దూదేకులోడా, పింజారి వెధవ, సగం సాయిబు, లదాఫ్ అని చెప్పి మమ్మల్ని హేళనగా మాట్లాడుతున్నారని చెప్పి చెప్పిన సందర్భంలో మా యొక్క వినతిని ఆలకించి జగన్మోహన్ రెడ్డి గారు మన పదకొండవ తారీఖున ఒక జీవో రిలీజ్ చేయడం జరిగింది. ఎవరైతే ఈ యొక్క నూర్ బాషా కులాన్ని అవహేళనగా మాట్లాడతారో, వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా మాట్లాడతారో అటువంటి వారి మీద అట్రాసిటీ కేసు బుక్ చేస్తామని చెప్పి ఒక జీవో రిలీజ్ చేయడం జరిగింది. మేము అడిగినటువంటి రెండు జీవోల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక జీవో రిలీజ్ చేశారు. దానికి కృతజ్ఞతగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నట్లయితే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట యాభై ఎనిమిది నియోజకవర్గాలకి మా ఓటింగ్ ఉంది. ప్రతి నియోజకవర్గంలో ఇలా ప్రెస్ మీట్లు ఏర్పాటు చేసుకుంటూ కుల సంఘాలతో మీటింగ్లు వేసుకుని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుగుణంగా మా యొక్క నూర్బాషా కమ్యూనిటీని సమీకరించుకుంటూ అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థుల్ని నగ్గించుకునే విధంగా ముందుకు వెళుతున్నాం. ఆ ఆ యొక్క పర్యటనలో భాగంగానే ఇక్కడికి రావడం జరిగింది. ఈ యొక్క సభాపూర్వకంగా నేను తెలియజేసేటటువంటి విషయం ఏంటంటే, మనం అడిగినటువంటి రెండో జీవో ఒకటి ఉంది. అది మన పిల్లలు టీసీలు తీసుకునే సందర్భంలో ఇండియన్ హిందూ దూదేకులు అనేటటువంటి పదాన్ని యాడ్ చేస్తున్నారు. మేము జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ వినతి పత్రం అందించాం. గౌరవ కాబోయే ఎమ్మెల్యే అయినటువంటి మా మేడం గారికి కూడా ఇక్కడ సభాపూర్వకంగా తెలియజేస్తూ, ఎమ్మెల్యే అయిన తరువాత మా యొక్క సమస్యల్ని, మాకు మా యొక్క కులాన్ని ఆ యొక్క ఇండియన్ ముస్లిం దూదేకులు అనేటటువంటి ఆ యొక్క జీవో జారీ చేయించవలసిందిగా మేడం గారికి కూడా మేము తెలియజేసుకుంటున్నాం. ఆమెను కలిసి తెలియజేస్తాం తప్పకుండా. ఇక్కడ ఒక మీటింగ్ కూడా మేము కుల సంఘం తరఫున ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకున్నాం ఈరోజు. అక్కడ ఆ మీటింగ్లో మా యొక్క విధానాలన్నీ కూడా ఫ్యాన్ గుర్తుకి ఓటేయించి ఇక్కడ అభ్యర్థిని నగ్గించుకునే విధంగా ముందుకెళ్ళాలని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం.